కాల్పుల విరమణకు అంగీకరించిన భారత్, పాకిస్తాన్లను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అభినందించారు. చాలా మంది మరణానికి, నాశనానికి దారితీసే ఘర్షణను ఆపేందుకు ఇదే సరైన సమయమని అర్థం చేసుకున్న భారత్, పాక్ నాయకత్వాన్ని చూసి గర్వపడుతున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. పరస్పర దాడులతో లక్షలాది మంది అమాయక ప్రజలు ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుందని ట్రంప్ తెలిపారు. రెండు దేశాలు ధైర్యంగా తీసుకునే చర్యల ద్వారా వారి వారసత్వం మరింత మెరుగుపడుతుందని ట్రంప్ అన్నారు. ఈ చరిత్రాత్మక నిర్ణయం తీసుకోవడంలో అమెరికా సాయం చేయగలిగినందుకు గర్విస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. ఇంకా చర్చలు జరగనప్పటికీ భారత్ పాక్లతో వాణిజ్యాన్ని గణనీయంగా పెంచబోతున్నట్లు ట్రంప్ వివరించారు. వెయ్యి సంవత్సరాల తర్వాత అయినా కశ్మీర్ సమస్యకు పరిష్కారం లభిస్తుందో లేదో చూడాలన్న ఆయన ఇందుకోసం రెండు దేశాలతో కలిసి పనిచేస్తానని చెప్పారు. భారత్ పాక్ నాయకత్వాలు చేసిన మంచి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడని తన సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో ట్రంప్ పోస్ట్ చేశారు.